హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, జంట జలాశయాల పరిధిలో పర్యావరణాన్ని పరిరక్షించేందుకు, భావితరాల సంతోషంగా జీవించేందుకు ఇరవై ఏడేళ్ల క్రితం అప్పటి ప్రభుత్వం జారీ చేసిన త్రిబుల్ వన్ జీవో పేపర్లో మాత్రం కనిపిస్తుంది. చెప్పుకోవడానికి తప్ప ఎందుకు ఉపయోగపడడం లేదు. త్రిబుల్ వన్ జీవో పరిధిలోని ఎనభై నాలుగు గ్రామాల్లో అనుమతులు లేకుండా బహుళ అంతస్తుల భవనాలు పెద్ద సంఖ్యలో అక్రమంగా నిర్మాణాలు జరుగుతున్నా అన్నది వాస్తవం ఆందోళన కలిగిస్తుంది. ముఖ్యంగా శంషాబాద్ మున్సిపాలిటీ, మొయినాబాద్ మండలాల్లో గత కొన్ని నెలల నుంచి ఈ తరహా నిర్మాణాలు పెరుగుతున్నాయి. శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఎనిమిది తొమ్మిది అంతస్తుల నిర్మాణాలు కొనసాగుతుండగా, మొయినాబాద్ మండలంలో ఐదు అంతస్తుల నిర్మాణాలు పూర్తి చేసుకుంటున్నాయి. కాగా కొందరు అవినీతి పరులైన ప్రజాప్రతినిధులు, అధికారుల అండదండలతోనే ఇవి కొనసాగుతున్నాయన్నది బహిరంగ రహస్యం. కాగా నేడు హైదరాబాద్ మహానగరం వేగంగా అభివృద్ధి చెందుతున్నా అంతకంటే వేగంతో అక్రమ నిర్మాణాలు కూడా పెరిగిపోతున్నాయి. తాజాగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు నిర్వహించిన ప్రత్యేక తనిఖీల్లో త్రిబుల్ వన్ జీవో అమల్లో ఉన్న ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలు వెలుగులోకి వచ్చాయి. జిహెచ్ఎంసీ అధికారుల నివేదిక ప్రకారం ఈ అక్రమ నిర్మాణాల్లో ఎక్కువగా అనుమతులు లేకుండా నిర్మించిన నివాస భారీ భవనాలు, రూల్స్ను ఉల్లంఘించి కట్టిన కమర్షియల్ కాంప్లెక్స్లు, పబ్లిక్ ప్రదేశాలు ఆక్రమించి నిర్మించిన అపార్ట్మెంట్లు ఉన్నాయి. అయితే ఇవి చాలా వరకు డ్రైనేజీ లైన్లు, రోడ్లు, నదులు, కుంటలు, పబ్లిక్ స్థలాలు ఆక్రమించి కట్టబడ్డాయి. ఫలితంగా స్థానికులు రవాణా సమస్యలు, మురుగునీటి సమస్యలు, వర్షాకాలంలో ముంపు సమస్యలు తీవ్రమ తీవ్రమవుతున్నాయి. మరీ ఇంకా పోతే జిహెచ్ఎంసి ఇప్పటికే ఈ నిర్మాణాల యాజమానులకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. వాటిలో కొన్నింటిని సీజ్ చేసి మూసివేయగా కొన్నింటిని ఇప్పటికే కూల్చివేసినట్లు అధికారులు తెలుపుతుండడం గమనార్హం. మిగిలిన నిర్మాణాలపై వచ్చే రోజుల్లో ప్రత్యేక బృందాల ద్వారా తీవ్ర చర్యలు తీసుకోనున్నట్లు హెచ్చరించడం కూడా జరిగింది. అయితే ఇవన్నీ కంటితుడుపు చర్యలుగానే కనిపిస్తున్నాయి. భారీ ఎత్తున లంచాలు అందుకొని అక్రమ నిర్మాణదారులను నిలువరించే ప్రయత్నం చేయడం లేదన్నది ఇప్పుడు వెల్లువెత్తుతున్న విమర్శ. కేవలం నోటీసులు జారీ చేసి చేతులు దులుపుకోవడం సరికాదంటున్నారు సామాజికవేత్తలు.
హైదరాబాద్లో ఎవరు అక్రమ నిర్మాణాలు చేపట్టినా వదిలిపెట్టం, కేవలం అనుమతి ఉన్న భవనాలకు రక్షణ ఉంటుంది, ఎవరు రూల్స్ను ఉల్లంఘిస్తే వారికి కఠిన చర్యలు తప్పవు అని జిహెచ్ఎంసీ కమిషనర్ స్థాయి అధికారి స్పష్టం చేస్తున్నా లోపల జరిగేది వేరుగా ఉంటుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. భవనం కట్టేటప్పుడు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలి, కానీ బ్రోకర్లు లేదా ప్రైవేట్ ఏజెంట్లను నమ్మి నిబంధనలు ఉల్లంఘించరాదు. లేకపోతే భారీ ఆర్థిక నష్టం, చట్టపరమైన చర్యలు తప్పవు అని హెచ్చరికలు ప్రభుత్వం జారీ అవుతున్నా అక్రమ నిర్మాణదారులు ఈ హెచ్చరికలను లెక్క చేయడం లేదు. జీవో త్రిబుల్ వన్ను ఎత్తివేస్తే దాని పరిధిలోని ఎనభై నాలుగు గ్రామాల్లో నిర్మాణ అనుమతులను హెచ్ఎండిఏ నుంచి పొందాలంటూ మున్సిపల్ రెవెన్యూ అధికారులు ఇల్లు కట్టుకునే వారికి చెప్పడంతో వారు నాలుగైదు అంతస్తులు నిర్మిస్తుండగా కొత్త జీవో వస్తే అప్పటికి భూముల ధరలు పెరుగుతున్నాయన్న భావనతో స్థిరాస్తి వ్యాపారులు ముందుగానే బహుళ అంతస్తులు చకచక కట్టేస్తున్నారు. మరి వీటన్నింటినీ గమనిస్తున్న కొన్ని స్థిరాస్తి సంస్థలు శంషాబాద్, మొయినాబాద్ పరిధిల్లో వ్యవసాయేతర భూములను కొనుగోలు చేసి ఆరేడు అంతస్తుల భవనాలు నిర్మిస్తున్నారు. నెల రోజుల్లోనే పిల్లర్లను నిర్మించి గోడలు కట్టడాన్ని మొదలు పెడుతున్నారు. త్రిబుల్ వన్ జీవోపై కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకునే లోపు ఇల్లు, అపార్ట్మెంట్ల నిర్మాణం పూర్తి చేసేలా స్థిరాస్తి సంస్థలు ప్రణాళిక రూపొందించుకుంటున్నాయి. ఇది దేనికి దారి తీస్తుందో అన్న ఆందోళన సైతం ఎదురవుతుంది. దారుణం ఏమిటంటే కొందరు ప్రజాప్రతినిధులు, పట్టణ గ్రామ ప్రణాళికల అధికారులు లక్షల రూపాయల్లో ముడుపులు తీసుకొని నిర్మాణాలకు పచ్చజెండా ఊపేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మున్సిపాలిటీ గ్రామాల పరిధిలో బహుళ అంతస్తుల నిర్మాణాలు కొనసాగుతున్నాయని అధికారులు తెలిసినా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనేటువంటి విమర్శలు కూడా వస్తున్నాయి. మరోవైపు కొందరు ప్రజాప్రతినిధులు తమ వార్డు పరిధిలో జరుగుతున్న నిర్మాణాల వద్దకు వెళ్ళి లక్షల్లో రూపాయలు డబ్బులు తీసుకొని డిమాండ్ చేస్తున్నారనేది కూడా వాస్తవం. ఎందుకు ఇవ్వాలని ప్రశ్నిస్తే అక్కడికి వారికి పరిచయం ఉన్న అధికారులను పంపుతున్నారు. ఇది ఎంత మాత్రం వాంఛనీయం కాదు. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పడ్డ హైడ్రా సంస్థ, ఈ సంస్థ కమిషనర్ రంగనాథ్ ప్రత్యేకంగా డ్రైవ్లు నిర్వహించి ఇలాంటి ఉల్లంఘనలపై ఉక్కుపాదం మోపాలని, అక్రమ కట్టడాలను కూకటి వేలతో సహా కూల్చివేయాలని, భావి తరాలను కాపాడాలని డిమాండ్ చేస్తుంది Forum for Anti Corruption and Human Rights సంస్థ.
లేని పక్షంలో న్యాయ పోరాటానికి సైతం వెనుకాడబోదామని హెచ్చరిస్తుంది. మరి ఇలాంటి ఎన్నో అవినీతి ఆ వార్తలతో, ఇంకా దోపిడీ వార్తలు కానీ, ఈ సమాజంలో చేసేటువంటి అక్రమ నిర్మాణాలు కానీ ఏది అయినా సరే గ్లోబల్ త్రీ సిక్స్టీ ఆధ్వర్యంలో మరి మీ కళ్ళ ముందు కనిపించేలాగా వెలికి తీసి అన్వేషణ చేసి ఇలాంటి ఎన్నో అంశాలతో మీ ముందుకు వస్తున్నటువంటిది గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీ. అందుకని గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి, దీనికి ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీ చూడండి. నమస్తే, సెలవు.